ప్రతిదిన పరలోక మన్నా అక్టోబర్ రెండు. వెనుక ఉన్నవి మరచి ఫిలిప్పీయులకు మూడు పదమూడవ అధ్యాయం. మనము వెనుకటి విషయములను మరచిపోవుదము, ఏలయనగా మనము ఆ విధముగా చేయుట సరి అయినది. ఎందుకనగా దేవుడు వాటిని మరచి మన దోషములన్నిటినీ ఆయన తన వీపు వెనుక తట్టు పారవేసెనని యెషయా ముప్పై ఎనిమిది పదిహేడు, కీర్తన యాభ ఎనభై ఐదు రెండు. ఆయన దృష్టి నుండి మన దోషములను కప్పివేసెనని ప్రకటించుచున్నాడు. ఇది మన మనలను ప్రేమించి మన కొరకు మృతి చెందిన వాని శ్రేష్టత చేత మరియు ఎవరిని ప్రేమించి నమ్ముచున్నామో మరియు శరీరమందు మనము వారసత్వముగా పొందిన లోపముల ప్రకారము ఇంచుమించుగా అసంపూర్ణముగా ఎవరి అడుగుజాడలయందు నడుచుటకు కోరుచున్నామో ఆయన ద్వారా మన దోషములన్నిటినీ కప్పివేసి మరిచియున్నాడు. తప్పులు అజాగరూకత త్వరగా మరో మరవవలెనని తేలికగా ఎంచవలెనను మనము తెలియజేయుటలేదు. కానీ మన సామర్థ్యము మట్టుకు అవి సరిచేయబడవలెను మరియు ప్రతిదినము ఇట్టి లోపములకు దైవ క్షమాపణ అపేక్షించవలెను. లూకా తొమ్మిదవ అధ్యాయము యాభై తొమ్మిది నుండి అరవై రెండవ వచనంలో. రీప్రింట్ నంబర్ మూడు వేల మూడు వందల ఆరు.
ఈరోజు మన లోతైన పరిశీలనకు స్వాగతం. మన ముందు అక్టోబర్ రెండో తేదీకి సంబంధించిన డైలీ హెవెన్లీ మన్నా నుంచి ఒక భాగం ఉంది.
అవును, ఇది ఫిలిప్పీలు మూడు పదమూడు ఆధారంగా గతించిన వాటిని మరచిపోవడం అనే అంశం గురించి మాట్లాడుతోంది. అంటే మనం చేసిన తప్పుల్ని దేవుడు ఎలా చూస్తాడు, ఆ దృష్టితో మనం గతాన్ని ఎలా వదిలేయాలి అని. దీని కొంచెం విడమరచి చూద్దాం. చాలా ఆసక్తికరమైన విషయమిది. ఎందుకంటే ఈ గతాన్ని మర్చిపోవడమనేది ఊరికేదో మానసికంగా ముందుకు పోవడం లాంటిది కాదు.
అవును,
దీని వెనుక ఒక స్పష్టమైన, అంటే వేదాంతపరమైన కారణాలున్నాయి. ముఖ్యంగా దేవుని క్షమాపణ, ఇంకా క్రీస్తు యోగ్యత అనేవి ఇందులో ముడిపడి ఉన్నాయన్నమాట. ఇది ఏదో సెల్ఫ్ హెల్ప్ లాంటిది కాదు, ఒక విశ్వాసానికి సంబంధించింది.
సరిగ్గా చెప్పారు. మరి మూలం ప్రకారం అసలు మనం గతాన్ని ఎందుకు మర్చిపోవాలి? ముఖ్య కారణమేమిటంటే దేవుడే మన అసంపూర్ణతలను, మన లోపాలను గుర్తుపెట్టుకోడట.
ఆయన వాటిని తన వీపు వెనుక పడవేశాడని, అంటే అవి ఆయన దృష్టిలో లేనట్టే అని చెప్తుంది. ఇది వినడానికి చాలా గొప్ప ఊరట కదా?
నిజమే, విప్లవాత్మకంగా కూడా అనిపించొచ్చు. మరిదెలా సాధ్యం? అంటే ఊరికే మర్చిపోమంటే ఎలా?
అవును, ఎలా?
ఈ మూలమేం చెప్తోందంటే, మనల్ని ప్రేమించి మనకోసం త్యాగం చేసిన క్రీస్తు యోగ్యత వల్లే ఇది సాధ్యమవుతుంది.
క్రీస్తు యోగ్యత అంటే కొంచెం వివరిస్తారా?
అంటే క్రీస్తు పరిపూర్ణంగా జీవించాడు కదా, ఆయన చేసిన బలిదానం వల్ల మనం ఆయన మీద నమ్మకం ఉంచి ఆయన వలిలో నడవడానికి ప్రయత్నించినప్పుడు దేవుడు మన బలహీనతల్ని, పొరపాట్లని క్షమిస్తాడనమాట.
ఓ,
అయితే మనం పూర్తిగా పర్ఫెక్ట్ కాదని కూడా ఇది ఒప్పుకుంటోంది.
అంటే మనం క్రీస్తును అనుసరించినా తప్పులు జరుగుతాయనేనా?
ఖచ్చితంగా. ఎందుకంటే మన శరీర స్వభావంలో, అంటే వంశపారంపర్యంగా వచ్చే కొన్ని బలహీనతలుంటాయి.
అవును, నిజమే.
వాటివల్ల మన ప్రయత్నాల్లో, మన నడకలో కొన్ని అసంపూర్ణతలు వస్తూనే ఉంటాయి. దేవుడికిది తెలుసు. అయినా క్రీస్తు యోగ్యతను బట్టి వాటిని క్షమిస్తాడు.
ఇది వింటుంటే ఒక ప్రశ్నొస్తుంది. దేవుడు ఎలాగూ క్షమిస్తాడు కదా అని మన తప్పుల్ని, వైఫల్యాల్ని తేలిగ్గా తీసుకోవచ్చా? వెంటనే మర్చిపోయి అసలు పట్టించుకోకుండా ఉండొచ్చా?
చాలా మంచి ప్రశ్నడిగారు. లేదు, అస్సలలా కాదు. ఈ మూలం ఆ వాదనను ఒప్పుకోదు. మర్చిపోవడం అంటే బాధ్యత లేకపోవడం కాదు. దేవుడు మన పాపాల్ని క్షమించినా మనం చేసిన తప్పుల్ని గుర్తించి వాటిని మన శక్తి మేరకు సరిదిద్దుకోవాలి అని స్పష్టంగా చెబుతోంది. To the extent of our ability అని.
శక్తి మేరకు సరిదిద్దుకోవాలి.
అవును, అంటే పశ్చాత్తాపం పడాలి, మారడానికి ప్రయత్నించాలి. అది ముఖ్యం.
అంటే ఒకవైపు దేవుడు క్షమించాడు అనే నమ్మకం, మరోవైపు మన తప్పుల్ని సరిదిద్దుకునే ప్రయత్నం, రెండూ జరగాలి.
అవును, అంతేకాదు, ఈ లోపాల కోసం, ఈ అసంపూర్ణతల కోసం ప్రతిరోజూ దేవుని క్షమాపణ కోరాలి అని కూడా సూచిస్తోంది. Divine forgiveness should be sought for these defects daily అని ఉంది.
ప్రతిరోజు.
అవును, ప్రతిరోజు. కాబట్టి ఇది ఒక నిరంతర ప్రక్రియ అన్నమాట. దేవుని క్షమాపణ మీద ఆధారపడటం, అదే సమయంలో మనవంతు బాధ్యత మనం చేయడం.
అంటే ఆ మర్చిపోవడం అనేది గతం తాలూకు భారం నుంచి మనల్ని విడిపిస్తుంది, కానీ బాధ్యత నుంచి కాదు.
సరిగ్గా చెప్పారు. ఆ గతాన్ని పట్టుకుని మనల్ని మనం శిక్షించుకోకుండా ఉండటానికది సహాయం చేస్తుంది. కాని మన పనులకి మనమే బాధ్యత వహించాలి.
చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే మొత్తమీద చూస్తే ఈ సందర్భంలో గతించిన వాటిని మర్చిపోవడం అంటే, ఒకటి, దేవుడు క్రీస్తు ద్వారా క్షమించాడనే నిజాన్ని పూర్తిగా నమ్మడం, ఆ క్షమాపణను స్వీకరించడం, గతం వల్ల వచ్చే అపరాధ భావన నుంచి బయటపడడం.
అవును,
రెండవది, అదే సమయంలో మన లోపాలని గుర్తించి వాటిని సరిచేసుకోవడానికి కష్టపడడం, రోజూ దేవుని సహాయం, క్షమాపణ కోరడం. ఇదొక గతాన్ని ఆరోగ్యంగా డీల్ చేసే పద్ధతిలా ఉంది.
ఖచ్చితంగా. గతాన్ని మనం మార్చలేం కదా, కాని దేవుని దృష్టిలో దాని ప్రభావం మారిందని నమ్మాలి.
దాని నుంచి పాఠం నేర్చుకుని భవిష్యత్తు మీద దృష్టి పెట్టాలి. అదే దీని సారాంశం.
మ్మ్.
అయితే ఇది మనన్నొక ముఖ్యమైన ఆలోచన దగ్గరకు తెస్తుంది. రోజువారీ జీవితంలో ఒకవైపు దేవుని దృష్టిలో గతం మరచిపోబడింది అనే విశ్వాసంతో ఉండటం, మరోవైపు మన తప్పుల్ని గుర్తించి వాటిని సరిదిద్దుకుంటూ రోజూ క్షమాపణ కోరడం. ఈ రెండిటి మధ్య సమతుల్యతను ఎలా సాధించగలం? ఇది మన శ్రోతలు ఆలోచించాల్సిన విషయమేమో.